హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు రెసిపీ వచ్చి పన్నీర్ కూర అండి. నాన్ వెజ్ తినేవాళ్ళైనా నాన్ వెజ్ తినని వాళ్ళైనా కూడా పన్నీర్ కూర అంటే చాలా అంటే చాలా ఇష్టపడతారు కదండి. పన్నీర్ కూర ఈ విధంగా చేశారంటే పన్నీర్ ముక్క చాలా గట్టిగా చాలా బాగా వస్తుందండి. అంతేకాదు చపాతీలోకి, రైస్లోకి, పుల్కాలోకి, అలాగే బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదామండి. నేను ఒక అర కేజీ పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ అయితే చాలా బాగుంది. ఈ అర కేజీ పన్నీర్ని కూడా నేను ఒక 1 ఇంచ్ ముక్క కాడికి కట్ చేసుకుంటున్నానండి. ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుంటేనే పన్నీర్ కూర చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు పక్కన పెట్టి స్టవ్ మీద ఒక బాండి పెట్టి నేను ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూసారు కదండి, ముక్క ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసి ఒక్కసారి పైకి కిందికి మెల్లగా కలుపుకోవాలండి. మరీ బాగా కలపకూడదు, మెల్లగా అటు ఇటు కలుపుతూ పైకి కిందికి తిరగేస్తూ ముక్కల్ని ఆయిల్ పీల్చుకుని గట్టిపడేంత వరకు ఏపుకోవాలండి. ఏపుకున్న ముక్కల్ని ఒక చిల్లులు గరిటెతో ముక్కలన్నీ కూడా పక్కకు తీసేసుకోవాలి. అదే ఆయిల్లో నేను ఒక చిన్న సైజు ఉల్లిపాయలండి, ఒక 10 ఉల్లిపాయలు కట్ చేశాను. ఇవి చిన్నగా ఉన్నాయండి ఉల్లిపాయలు, అందుకే 10 తీసుకున్నాను. మీకు కావాల్సిన గ్రేవీని బట్టి తీసుకోవచ్చు. ఈ ముక్కల్ని ఒక్క ఉల్లిపాయ వచ్చి 4 ముక్కలు చేశానండి. వీటిని ఆయిల్లో మగ్గించాలండి. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. మగ్గిన ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, 4 యాలకులు, స్టార్ పువ్వండి బిర్యానీది వేసాను, 4 బిర్యానీ ఆకు వేసాను, కొద్దిగా కరివేపాకు వేసి పైకి కిందకి ఆయిల్లో ఇలా బాగా కలపాలండి, చిటపట్లాడించాలి. మనం మగ్గించి పెట్టుకున్న ఉల్లి ముక్కల్ని ఇలా పేస్ట్ చేశానండి. మిక్సీ జార్లో వేసి పేస్ట్ అయితే వేసేసాను. ఒక్కసారి ఆయిల్లో పేస్ట్ని బాగా పైకి కిందకి కలుపుతూ ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కలిసేంతగా బాగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేలాగా మగ్గించాలి. ఒక స్పూను, పెద్ద స్పూన్తో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించుకోవాలి. నేను ఒక 5 టమాటాలు తీసుకున్నానండి. బాగా ముగ్గిన టమాటాలు తీసుకున్నాను. చూసారా ఎంత ఎర్రగా ఉందో పేస్టు. అలా ముగ్గిన టమాటాలు తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి కూర టేస్ట్ కూడాను. అందుకనే బాగా ముగ్గిని తీసుకోవాలండి. నేను పేస్ట్ చేశానండి. 5 టమాటాలు కూడా పేస్ట్ అయితే ఉల్లి పేస్ట్లో వేసేసి మొత్తం ఒకసారి బాగా పైకి కిందకి కలిపి మగ్గిచ్చేసానండి. ఒక గుప్పుడు జీడిపప్పు కూడా వేసి బాగా మగ్గించాలండి. ఇలా మగ్గితే పేస్టు కూర అయితే చాలా టేస్ట్ వస్తుందండి. పైకి కిందకి కలుపుతూ బాగా మగ్గించేసానండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. ఒక పెద్ద స్పూన్తో ధనియాల పొడి వేసాను. ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. పెద్ద స్పూన్తో 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కారం మీరు తినేంతగా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఆల్రెడీ నేను మర్చిపోయానండి, ముందే వేయాలి, ఇప్పుడు వేసాను. మీరైతే ముందు ఉల్లి పేస్ట్ వేగేటప్పుడే వేసేయండి. ఏదో పరిజ్ఞానంలో నేను పచ్చిమిర్చి వేయలేదు, అందుకే ఇప్పుడు వేసాను. ఒకసారి పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. ఉప్పు అయితే నేను ఇప్పుడు వేయట్లేదండి, సగం ఉడికిన తర్వాత కూర వేస్తానండి. ఇలా పైకి కిందకి బాగా కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పైకి కిందకి బాగా ఇలా కలుపుకోవాలి. కంటెంటెన్సీకి సరిపడగా మనం వేపుకున్న పేస్ట్కి సరిపడగా నీళ్లు పోసి ఇలా ఒక్కసారి ఇలా కలిపి ఏపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని చూసారు కదా, పన్నీర్ ముక్కలు ఎంత బాగున్నాయో ఇవి వేసేస్తున్నానండి. పన్నీర్ ముక్కల్ని ఒక్కసారి పైకి కిందకి ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం గ్రేవీలో పన్నీర్ ముక్కలు ములిగేలాగా ఇలా కలుపుకుని మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించి మళ్ళీ మూత తీసుకోవాలండి. చూసారు కదా, అంటే సగం ఉడికిందండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలండి. నేను కల్లుప్పు వేస్తున్నానండి. రుచికి సరిపడగా కల్లుప్పు వేసుకుని ఒకసారి పైకి కిందకి బాగా కలిపి మళ్ళీ అయితే మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి కూర. ఆల్రెడీ కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి వేస్తానండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల ఫ్లేవరు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నలుపుకుంటూ కసూరి మేతి కొద్దిగా వేశాను. సన్నగా తరిగిన కొత్తిమీర ఇంకొంచెం వేసాను. ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసాను. కూర చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, చాలా బాగా వచ్చిందండి. ఇలా వండితే పన్నీర్ కూర చాలా బాగా వస్తుందండి. బిర్యానీలోకైనా, రైస్లోకైనా, పూరీలోకైనా, పుల్కాలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు బిర్యానీ చేశాను. బిర్యానీలో వేసుకుని నేను తినేస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.